తాళ్లరే కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామ పంచాయతీలో ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ నార్త్ స్టేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో నాటుసారా నిర్మూలన నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ఎంపీడీఓ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. రాజేశ్వరి కళాజాత వారిచే బుర్రకథ కార్యక్రమంతో నాటుసారా నిర్మూలన, వాటి దుష్ప్రభావాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా prohibition and excise deputy commissioner Chaitanya Murali, assistant commissioner Renuka, E O P R D Vakalapudi ప్రత్యేక అధికారి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అశాస్త్రీయంగా తయారు చేసే నాటుసారా దుష్ప్రభావాలు ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చూడాలనే సంకల్పంతో సీఎం చంద్రబాబు నవోదయం టూ పాయింట్ జీరో ద్వారా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. కాకినాడ నార్త్ స్టేషన్ పరిధిలో నాటుసారా అమ్మకాల్లో వాకలపూడి గ్రామం సి కేటగిరీలో ఉందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ప్రభుత్వ లక్ష్యమైన సారారహిత సమాజాన్ని నిర్మించడానికి సాధ్యమవుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో excise superintendent M Krishnakumari, prohibition and excise north station inspector Rammohan Rao, S I Varahalu, panchayat కార్యదర్శి పాండురంగారావు, జనసేన నాయకులు Gedela Chinnarao, head constable Anakarao, constable Jyothi, Janasena నాయకులు కనితి శ్రీనివాసరావు, తాతబ్బాయి, రాజు, బురిడి వెంకటేశ్వరరావు, గ్రామస్తులు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఈ నాటుసారా నిర్మూలనకి ఇది రెండవ కార్యక్రమం. ఇంతకుముందు ప్రభుత్వంలో ఒకసారి, తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకసారి చేశాము, ఇప్పుడు ఇది రెండవసారి. వాకలపూడి గ్రామం నాటుసారా అమ్మే వాటిలో ఉంది. అంటే ఏ కేటగిరీ, బి కేటగిరీ కాకుండా ఇది సి కేటగిరీ. వీటన్నిటిని కూడా మేము సాధ్యమైనంత త్వరగా వీటిని నిర్మూలిస్తాము. సారా రహిత సమాజమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికోసం మాకు జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా అండగా ఉంటా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు దీంట్లో మమేకం అయితే తప్ప మా యొక్క లక్ష్యాలు నెరవేరు. వాళ్ళంతా కూడా మాకు అండగా ఉంటామని తెలియజేస్తున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం సందర్భంగా సారా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ముఖేష్ కుమార్ మీనా సారు, అట్లాగే మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు అందరూ కలిపి ఒక మంచి సదుద్దేశంతో ఈ నవోదయం కార్యక్రమానికి నాంది పలకడం జరిగిందండి. ఇప్పుడు ఈ వాకలపూడి గ్రామము ఏదైతే ఉందో, కాకినాడ పరిధిలో గల వాకలపూడి గ్రామం సి కేటగిరీ విలేజ్గా, నాటుసారా అమ్మకాలు ఉండే విలేజ్గా పరిగణించడం జరిగింది. ఈ నాటుసారా రహిత గ్రామంగా దీన్ని తీర్చిదిద్దడానికి గాను ఈ వాకలపూడి గ్రామ ప్రజల సహాయ సహకారాలు అందించమని ఈ సభాముఖంగా మేము కోరుతున్నాము. అందుకని ఈ రోజు అవగాహన కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా మండల రెవెన్యూ అధికారి కావచ్చు, లేకపోతే ఎంపీడీఓలు అవ్వచ్చు, లేకపోతే విఆర్ఓలు అవ్వచ్చు, ఎక్సైజ్ సిబ్బంది అవ్వచ్చు, అట్లాగే ఈఓపిఆర్డి, పంచాయతీరాజ్ ఎవరున్నా కూడా దయచేసి ఈ దీనికి సంబంధించి నాటుసారా తాగడం వల్ల వచ్చే దుష్ఫలితాలు ఏమున్నాయి, నాటుసారా తయారీ కానీ రవాణా కానీ అమ్మకాలు కానీ చేస్తే మనకి వాళ్ళకి పడే జైలు శిక్ష ఎనిమిది సంవత్సరాలకు పెంచడం జరిగింది. వాటికి సంబంధించి అవగాహన కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది.
వచ్చిందండి. ఈ ప్రోగ్రామ్ లో భాగంగా సారాయిని, నాటు సారాయిని పూర్తిగా నిర్మూలించడం కోసం ఈ ప్రోగ్రామ్ ని తీసుకొచ్చిందండి. ఈ ప్రోగ్రామ్ గురించి మీ అందరికీ, మన వాకలపూడి గ్రామ ప్రజలందరికీ తెలియచేయడం కోసం, దీనివల్ల ఎలాంటి దుష్ఫలితాలు ఉంటున్నాయి, ఏ విధంగా ఏ విధంగా ఆ నష్టపోతున్నారో మరియు ఇది.